పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేశ్వర గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు వారి జత బయలుదేరి రావాలండి. తొమ్మిదవ జత వారు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత మొదటి రౌండ్లో. తలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు వారి జత బయలుదేరి రావాలండి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! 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 ఆహా!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఈసే రావట్లే అన్న సేద్యపు ఈ సేద్యపు.
ఇప్పుడేం అసలు రా వేస్ట్ తీసి అనకూడదు, రావడంలే.
ఆహా! తొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాలండి, లేట్ చేయకూడదు. చివరి జత, చివరి ఘట్ట ముగింపు జత అయినటువంటి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారి పల్లవారి జత కూడా సిద్ధంగా ఉండాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల ప్రసాద్ రెడ్డి అంటే కమ్మైన చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
భాష స్టాండ్ తిప్పులా కొడుతున్నాడు.
అది
భాష భాష స్టాండ్ తిప్పులా ఊడి కొడుతున్నాడు.
ఇది దానికంటే పెద్దది నా స్టాండు ఏడు వందలకి తెప్పించా.
ఆహా!
ఈ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి అరుణాచల ఈవెంట్స్ ఆర్కెస్ట్రా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేలా రేలా కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానాన్ని కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి గత ఐదవ రౌండ్లో. ఆహా! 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 ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక, కేక, ఆహా! ఆహా! కేక, ఆహా! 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 పెద్దాయనా పక్కకు పో.
మంచి హెవీ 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 కాంపిటీషన్ జత అండి. డ్రాలు తొమ్మిదవ నెంబర్ తొమ్మిదవ జత అయినటువంటి కలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత రెడ్డిగా రావడం జరిగింది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ జత రెడీగా రావడం జరిగింది. పదవ జత కూడా సిద్ధంగా ఉండాలండి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో గొప్పంతి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, సిట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాలా. మంచి హెవీ కాంపిటీషన్ జతలండి రెండు జతలు కూడా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! ఎక్కా! ఆహా! ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం. లైన్ టచ్ కావాలా? ఉన్నది. ముప్పై సెకండ్లు, ఇరవై, పదహైదు, పది. తయారు చేసుకురండి.